హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. AP ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క 4 విడతల డిఏలు విడుదల, EHS సౌకర్యానికి సంబంధించి క్యాబినెట్ భేటీలో కీలక నిర్ణయాలని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే 20వ తేదీ AP JAC పక్షాన మంత్రులు, ఉప ముఖ్యమంత్రులకి వినతి పత్రాలు అయితే పంపించడం అయితే జరిగిందండి. జేఏసీ పక్షాన అయితే క్యాబినెట్ సమావేశంలో పెన్షనర్ల తరపున మంత్రులకి ఈరోజు వినతి పత్రం అయితే పంపించడం అయితే జరిగిందని చెప్పి రాయటం అయితే జరిగింది. ముఖ్యంగా 1/7/2022, 1/1/2023, 1/7/2023, 1/1/2024 పెండింగ్లో ఉన్న 4 డిఏలు డిఆర్లు విడుదల చేయాలని చెప్పి కోరడం అయితే జరిగింది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న EHS క్యాష్లెస్ ట్రీట్మెంటు అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో ఉండేటట్టు చూసుకోవాలి, ఉచితంగా చికిత్స పొందాలి. అదేవిధంగా ముఖ్యంగా పెన్షన్లకి యొక్క సౌకర్యం అయితే అందించాలని. ఇక వాస్తవానికి ఈ యొక్క ఉద్యోగ పెన్షన్ల అనేక సమస్యలు వెంటనే పరిష్కరించాలని మేనిఫెస్టోలో కూడా పొందుపరిచినటువంటి అన్నిటినీ కూడా ఖచ్చితంగా వాటిని అమలు చేయాలని చెప్పి కోరటం జరిగింది. ఇక దీనికి సంబంధించి అనేక అనారోగ్య పరిస్థితుల్లో మరియు ఆర్థికపరమైన సమస్యలతో శేష జీవితం గడుపుతున్న పెన్షనర్లకి చొరవ తీసుకొని ఖచ్చితంగా వారికి అన్ని సమస్యలు క్లియర్ అయ్యే విధంగా పెండింగ్ బకాయిలు ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి అని చెప్పి 12వ PRC కూడా ఆలస్యం లేకుండా అమలు చేయాలని, IR ప్రకటన కూడా వీలైన తొందరగా ఉండాలని చెప్పి ఈ సమస్యలన్నింటినీ కూడా వినతి పత్రంలో రాసి మంత్రులు, ఉప ముఖ్యమంత్రులకైతే జేఏసీ పక్షాన అందించడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి ఖచ్చితంగా క్యాబినెట్ భేటీలో అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.